మెదక్ జిల్లా తూఫాన్ పట్టణం శుక్రవారం స్వచ్ఛదనం పచ్చదనంలోని వనమహోత్సవం ముగింపు కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవెన్యూ ప్లాంటేషన్లో భాగంగా రోడ్డుకి ఇరువైపులా ఇరిగేషన్ స్థలాల్లో, చెరువులు, నదుల్లో, అటవీ భూముల్లో మొక్కలు నాటడానికి అనువైన స్థలాలు గుర్తించి మొక్కలు నాటే కార్యక్రమం కొనసాగిస్తున్నామన్నారు. చెట్లను నాటడమే కాకుండా వాటిని పరిరక్షించే బాధ్యత కూడా తీసుకోవాలన్నారు. భవిష్యత్ తరాల కోసం చెట్లు నాటి వాటిని పరిరక్షిస్తే ప్రకృతిని పరిరక్షించినట్లుగా ఆయన పేర్కొన్నారు. వన మహోత్సవ కార్యక్రమంలో జిల్లా ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారన్నారు. పారిశుద్ధ్య నిర్వహణ, పచ్చదనం పెంపు లక్ష్యాలతో ప్రభుత్వం ఆగస్టు ఐదు నుంచి తొమ్మిది వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అమలు చేస్తుందని అన్నారు.
మొత్తం అంతా కూడా క్లీన్గా నీట్గా పెట్టుకున్నట్టయితే ఏ విధమైన డిసీజెస్ రావు. ఎస్పెషల్లీ ఈ సీజన్లో, మాన్సూన్ సీజన్లో మనకి వాటర్ స్టాగ్నేషన్ వల్ల వచ్చే డిసీజెస్, వెక్టర్ బార్న్ డిసీజెస్ కానివ్వండి, వాటర్ కంటామినేషన్ వల్ల వచ్చే డిసీజెస్ కానివ్వండి, ఫుడ్ కంటామినేషన్ వల్ల వచ్చే డిసీజెస్ కానివ్వండి, సో మనకి మలేరియా, డెంగ్యూ, మళ్ళీ అదేవిధంగా చికెన్, ఇవన్నీ కూడా మస్కిటోస్ అవన్నీ బ్రీడింగ్ ఎక్కడైతే అంటే వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ వల్ల అవుతాయి. సో అవన్నీ కూడా మనం డ్రై డే లాగా చేసుకొని, సో అన్నీ కూడా డ్రై చేసుకోవడం, ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ లేకుండా చూసుకోవడము. అదేవిధంగా మనము హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరు భోజనం చేసే ముందు మనము మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరు కూడా చెప్పి అందరికీ హ్యాండ్ వాష్ చేసుకొని భోజనం చేసే విధంగా కూడా చూసుకున్నట్టయితే మనకు ఫుడ్ కంటామినేషన్, అదేవిధంగా మనకి వాటర్ కంటామినేషన్ డిసీజెస్ అవన్నీ కూడా రాకుండా ఉంటాయి. చేస్తారు కాబట్టి బయట ఎక్కడ కూడా చెత్త వేయొద్దు అనేసి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. తద్వారా బయట చెత్త వేస్తే ఏంటంటే మనకి చాలా విధమైన ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్, నీళ్లు నిల్వ ఉండే ఈ ప్లేసెస్ ఏవేవైతే ఉంటాయో, సో పూల కుండీలు కానివ్వండి ఒక్కొక్కసారి, అదేవిధంగా కొబ్బరి బొండాలు కానివ్వండి, కొబ్బరికాయ చిప్పలు కానివ్వండి, సో టైర్స్ కానివ్వండి, సో ఈ పాత ఎయిర్ కూలర్స్ కానివ్వండి, సో ఇటువంటి అన్నీ కూడా బయట వదిలేసినట్టయితే ఇప్పుడే మున్సిపాలిటీలో తిరిగి చూస్తే కూడా కొన్ని ప్లేసెస్లో మనకి తొట్టులు అనేవి కూడా వాళ్ళు బయట పెట్టేసి క్లీన్ చేయకుండా వదిలేస్తూ ఉన్నారు. సో దాని మీద ఏమన్నా మనం మూసినట్టయితే కూడా బ్రీడింగ్ అనేది రాదు. సో అట్లా ఎక్కడన్నా తొట్లు బహిరంగంగా వదిలిపెట్టేసినా కానీ వీటన్నిటిలో కూడా మస్కిటో బ్రీడింగ్ వస్తుంది. సో దాని ద్వారా మరి ప్రాణాంతకమైన మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి వ్యాధులు వచ్చే ఛాన్సెస్. మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు మనము ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి నైన్త్ ఆగస్ట్ వరకు మీ అందరికీ కూడా తెలుసు, telangana ప్రభుత్వము పచ్చదనం స్వచ్ఛదనం అని ఒక పెద్ద ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో భాగంగా సో మొత్తం అన్ని ఊర్లు, సో మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ, మన జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీలు, ఈ నాలుగు మున్సిపాలిటీలు ఆ ఫోర్ హండ్రెడ్ సిక్స్టీన్ గ్రామ పంచాయతీ అన్నింటిలో కూడా మనం ఈ ప్రోగ్రామ్ టేకప్ చేస్తూ ఉన్నాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఇల్లు ఎట్లయితే మనం క్లీన్గా నీట్గా పెట్టుకుంటామో అదేవిధంగా మన పరిసరాలన్నీ కూడా, సో మన ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలన్నీ కూడా క్లీన్గా నీట్గా పెట్టుకోవాలి. సో ఎక్కడ కూడా బయట బహిరంగంగా మనం చెత్త ఎక్కడ కూడా వేయొద్దు. మనకి మున్సిపాలిటీ కానివ్వండి, గ్రామ పంచాయతీ కానివ్వండి, ఇంటింటికి చెత్త కలెక్షన్ చేసే సిస్టమ్ కూడా మన దగ్గర ఉంది. కడుక్కోవడం వంటివన్నీ ప్రాక్టీస్ చేసినట్టయితే మన జిల్లా మొత్తం కూడా వ్యాధి రహిత జిల్లాగా, సో వాటర్ బార్న్ కానివ్వండి, వెక్టర్ బార్న్ కానివ్వండి, సో ఫుడ్ కంటామినేటెడ్ డిసీజ్ కానివ్వండి, ఇవేవి రాకుండా కూడా మంచి స్వచ్ఛమైన జిల్లాగా పచ్చదనంతో నిండిన జిల్లాగా చెట్లన్నీ పెట్టుకోవడం వల్ల మన జిల్లాకు మంచి గుర్తింపు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మీ పరిసరాలంతా క్లీన్గా పెట్టుకోండి, మున్సిపాలిటీకి సహకరించండి, పంచాయతీలకు సహకరించండి. సో ఈ ప్రోగ్రామ్ని ఈ ఐదు రోజులే కాకుండా నిరంతరం ప్రతిరోజు కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. సో అందరు కూడా బాధ్యతాయుతంగా వాళ్ళ వంతు కూడా కృషి చేయాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you. మనకి డయేరియా మళ్ళీ టైఫాయిడ్ లాంటి వ్యాధులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ నివారించాలంటే ఒకటే ఒక మార్గం, మన పరిసరాలంతా కూడా క్లీన్గా నీట్గా పెట్టుకోవడం. అన్ని మున్సిపాలిటీనే చేయాలా, గ్రామ పంచాయతీ చేయాలంటే పాసిబుల్ కాదు. సో మనం ప్రజలందరూ కూడా శ్రమదానం చేసి వాళ్ళందరూ కూడా ఒక బాధ్యతలాగా తీసుకొని ముందుకొచ్చి వాళ్ళ ఇల్లు ఎట్లయితే శుభ్రంగా పెట్టుకుంటారో వాళ్ళ పరిసరాలు కూడా శుభ్రంగా పెట్టుకున్నట్టయితే ఆటోమేటిక్ ఊరు మొత్తము మున్సిపాలిటీ మొత్తం కూడా క్లీన్గా అయిపోతుంది. మరి ప్రజలు కూడా బాధ్యత తీసుకొని, ఇది ఒక ఐదు రోజుల ప్రోగ్రామ్ కాదు, ఇది నిరంతర ప్రోగ్రామ్, డైలీ మున్సిపాలిటీ చేసేది ఇది. సో డైలీ ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు అయ్యేసి ఇది ఒక నిరంతర ప్రోగ్రామ్ లాగా చేయాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎస్పెషల్లీ ఇప్పుడు మలేరియా, డెంగ్యూ కేసెస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్న మాన్సూన్ సీజన్ కాబట్టి ఈ వర్షాకాలంలో ఇంకా కొద్దిగా అప్రమత్తంగా ఉండి నీళ్ళు ఎక్కడ కూడా నిల్వ లేకుండా చూసుకోవడము, పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవడము, ప్రతిసారి.